విజయనగర రాజ్యం కృష్ణదేవరాయల కాలంలో విద్వాంసులు, కవులు, కళాకారులతో రాజసభ కళకళలాడేది. రాజు కళలను ఇష్టపడి దూరదేశాల నుండి వచ్చే ప్రతిభావంతులను ఆదరించేవాడు. ఒక ఉదయం చంద్రకాంతుడు అనే కళాకారుడు దూరరాజ్యం నుండి వచ్చాడు. రాజుకు నమస్కరించి, మహారాజా, నేను ఈ దేశంలో అత్యుత్తమ కళాకారుడిని అని అన్నాడు. ఇదంతా విన్న రాజు ఇలా అన్నాడు, మేము నీ ప్రతిభను స్వాగతిస్తాము, కాని నీవు నీ మాటలను నిరూపించాలి. నీ చిత్రాన్ని చూపు, నీవు చెప్పినట్లు అయితే నీకు గొప్ప బహుమానం ఇస్తాము. చంద్రకాంతుడు నవ్వి తన చిత్రాన్ని చూపించాడు. అది అద్భుతమైన పండ్ల చిత్రం. మామిడిపండ్లు మంచుతో మెరిశాయి, ద్రాక్షలు తాజాగా కోసినట్లు ఉన్నాయి, అరటిపండ్లు సూర్యకాంతిలో బంగారంలా ప్రకాశించాయి. అందరూ ఆశ్చర్యపోయారు. చంద్రకాంతుడు గర్వంగా అన్నాడు, ఇది సాధారణ చిత్రం కాదు, పక్షులు నా పండ్లను నిజమని భావించి తినడానికి వస్తాయి. అతను చెప్పినట్లే మధ్యాహ్నం నాటికి పిచ్చుకలు, చిలుకలు కిచకిచలాడుతూ ఆ చిత్రం వైపు దూసుకొచ్చి కాగితాన్ని గుచ్చి అది చిరిగిపోయేలా చేశాయి. సభలోనివారు ఆశ్చర్యంతో చప్పట్లు కొట్టారు. చంద్రకాంతుడు, చూసారా మహారాజా, నా కళ పక్షులను కూడా నిజమని నమ్మించింది. ఈ రాజ్యంలో ఎవరైనా నన్ను మించి చిత్రించగలరా అని అడిగాడు. సభలో నిలబడి నవ్వుతో చూస్తున్న తెనాలి రామను రాజు గమనించాడు. tenali rama, నీవు ఏమంటావు? ఈ కళాకారుడి సవాలుకు సమాధానం ఇవ్వగలవా అని అడిగాడు. మహారాజా, ఈ కళాకారుడి నైపుణ్యం చాలా గొప్పది, కాని నాకు మూడు రోజుల సమయమివ్వండి, నేను సమాధానం చెబుతాను అని tenali ramudu అన్నాడు. కృష్ణదేవరాయలు tenali Rama విన్నపాన్ని అంగీకరించాడు. tenali ramudu ఈ మూడు రోజుల్లో రంగులు కలపడం లేదా కుంచె తీసుకోవడం ఎవరూ చూడలేదు. అతను బజారులో నేతకారులు, వడ్రంగులతో మాట్లాడాడు. రాత్రులు దీపం వెలుగులో ఏదో రాసుకున్నాడు. సభలోనివారు tenali ఈసారి ఓడిపోతాడని గుసగుసలాడుకున్నారు. మూడవ రోజు సభ మళ్లీ మొదలైంది. చంద్రకాంతుడు మరో అద్భుతమైన చిత్రం చూపించాడు. వికసించిన తామరలు, సీతాకోకచిలుకలు ఎగిరే తోట దృశ్యం అది. సభలోనివారు ఆ చిత్రాన్ని చాలా మెచ్చుకున్నారు. tenali ramudu ఒక చిన్న చెక్క బల్ల పట్టుకుని సభామందిరం చివరి గోడవైపు నడిచాడు. సభలోనివారు ఆశ్చర్యంగా చూశారు. అతడు చెక్కబల్ల గోడపక్కన పెట్టి సభగోడను చూపిస్తూ, ఇదే నా చిత్రం అన్నాడు. అది ఒక తెరలా కనిపించింది. చంద్రకాంతుడు చిత్రం ఏది అని అడుగగా tenali ramudu, దయచేసి తెరను పక్కకు తీసి చూడండి, చిత్రం కనిపిస్తుందని అన్నాడు. కృష్ణదేవరాయలు ఆసక్తిగా చూస్తున్నాడు. చంద్రకాంతుడు చేయి చాపి తెరను తీయడానికి ప్రయత్నించాడు. కాని గోడపై చేతులు గీసుకుని ముందుకు తూలాడు. సభలో నవ్వులు గట్టిగా వినిపించాయి. చంద్రకాంతుడు ముఖం ఎర్రబడింది. తాను గోడను నిజమైన తెరలా భావించి మోసపోయానని తెలుసుకున్నాడు. కాని అది గోడపై ఉండే చిత్రమే అని తేలింది.
చంద్రకాంతుడు తలవంచి, ఈ కళాకారుడు ఎవరు? నిజంగా గొప్పవాడు అని అన్నాడు. tenali ramudu నవ్వుతూ ఇలా అన్నాడు. అతడు ఓ గ్రామ కళాకారుడు. నేను కోరితే అతను ఈ చిత్రం వేశాడు. మీరు కూడా మంచి కళాకారుడే కాని మీరు మాత్రమే గొప్ప కళాకారుడని అనుకోవడం గర్వాన్ని సూచిస్తుంది. నిజమైన కళకు అలాంటిదేమీ అవసరం లేదు. చంద్రకాంతుడు రాజుకి నమస్కరించి వినయంగా, నిజమైన గొప్పతనం మౌనంగా ఉంటుందన్నది ఇప్పుడు అర్థమైంది అని అన్నాడు. శ్రీకృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణునికి తెలివి, వినయం, నిజమైన మేధస్సుకు గుర్తింపుగా బహుమతి ఇచ్చారు. చంద్రకాంతుడుకు కూడా అతని కళా ప్రతిభకు గౌరవంగా బహుమతి ఇచ్చారు. చంద్రకాంతుడు మంచి కళాకారుడే, కాని అతని అహంకారం తప్పు. tenali ramudu తన తెలివితో అతనికి నీతి బోధించాడు. ఇలాంటి మరిన్ని తెనాలిరామ కథల కోసం ఈ ఛానల్కు కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు.